మీరు చూస్తున్నారు S8 news.
Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లికేశ్వర స్వామి ఆలయంలో దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య తరువాత జరిగే అన్నదాన కార్యక్రమం సోమవారం జరిగింది. ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పందేటి మాట్లాడుతూ భక్తుల సహకారంతో ప్రతి నెలలో అమావాస్య తరువాత వచ్చే సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నెల 3000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, ట్రస్ట్ ప్రజాప్రతినిధులు కర్ణాటి శివ సత్యనారాయణ, కాగా శ్రీనివాసరావు మరియు నంగలం ప్రసాద్, పాపిరెడ్డి నాగరాజు, చిరుమామిళ్ల రంగారావు, నూతలపాటి వెంకటేశ్వరరావు, పెరుమాళ సుబ్రహ్మణ్యం, గుండా రామాంజనేయులు, రెడ్డి వీర రాఘవులు, పంచల శివనారాయణ, పాలా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానము రెండు వైష్ణవ ఆలయాల మధ్య ఈ శివాలయం అంటాం గొప్ప విశేషం. అలానే ఈ శివాలయంలో ఆనాడు ధర్మరాజు గారు విగ్రహ ప్రతిష్ఠ చేశారని ఒక నానుడి కూడా ఉంది. అలాంటి ఈ శివాలయంలో గత 10 నెలలుగా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో మరియు పెద్దల సహకారంతో, ముఖ్యంగా మంగళగిరి చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహాయ సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణా ధన రూపేణా సహాయం అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ అన్న సమారాధన కార్యక్రమం కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఓం నమ శివాయ.
తిప్పే తిప్పే తీసా తీసా.
ఎటు చూడండి.
ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మాకు చాలా భయం అనిపించింది, ఎందుకంటే చేయగలుగుతామో లేదో అని. కానీ మన వాళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు కూడా మా వెన్నంటి ఉండి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా వంట చేసే దగ్గర నుంచి వడ్డించే వరకు కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు భక్తులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా మమ్మల్ని ప్రతి నెల కూడా ఈ కార్యక్రమంలో ఈ విధంగా వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం, మా గురించి ఆ భగవంతునికి మేము ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కోరుకునేది ఒకటే, ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ భగవంతుని ఆశీస్సులు, ప్రజల యొక్క దీవెనలు అన్నీ ఎప్పుడూ మెండుగా మాకు ఉండాలని, అలా ఉంటే మేము ఎప్పుడూ కూడా ప్రతి నెల వెనకాడకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వస్తామని మా ట్రస్ట్ సేవా ట్రస్ట్ ద్వారా అందరికీ కూడా వాగ్దానం చేస్తా ఉన్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు మన మంగళగిరి నియోజకవర్గంలో మన శివాలయంలో జరగటం మాకు, అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని చక్కగా ఈ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా, ఆ స్వామివారి దయకు పాత్రులు కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ, ఇలాంటి ప్రతి నెల మాకు జరుపుకునే దానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
చాలా దిగ్విజయం జరుగుతుంది. భక్తులు సహకారంతో, బోర్డు సభ్యులు 32 మంది బోర్డు సభ్యులు సహకారంతో ఈ కార్యక్రమం బాగా దిగ్విజయం జరుగుతుంది. ఇంకా కార్యక్రమం జరగాలని కోరుతున్నాం. మీడియా మిత్రులకి, ఈ అట్టాని భక్తులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. మన మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి గంగా భ్రమరాంబ కాశీ మల్లేశ్వర స్వామి వారి సన్నిధిన భగీరథ సగర సంఘం ట్రస్టు, అదేవిధంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ గారు అయినటువంటి పందేటి శాంతరావు గారి ఆధ్వర్యంలో గత 10 నెలలుగా మేము ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని